సార్, ఇప్పుడు ఎన్నో ఫిన్టెక్స్ లాగా క్రెడ్ కూడా ఫినాన్షియల్ ప్రొడక్ట్స్ని అందిస్తుంది. సో ఈ ప్లాట్ఫామ్లో ఉన్న వినియోగదారులు ఎలాంటి లాభాలు పొందొచ్చు అంటారు? అండ్ ఆల్సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
సో మెయిన్గా ఇక్కడ మనం ఏదైనా సరే డిజిటల్ ప్రోడక్ట్ని ఆర్ డిజిటల్ ప్లాట్ఫామ్ని వాడుతున్నామంటే వాళ్ళకి యాక్సెస్ మనం ఏమేమి ఇస్తున్నాం అనేటువంటిది ఇంపార్టెంట్. ఎస్పెషలీ కాంటాక్ట్స్ ఇస్తున్నామా, లేకపోతే లొకేషన్ ఇస్తున్నామా, లేదంటే మనం గ్యాలరీకి యాక్సెస్ ఇస్తున్నామా, ఇంకా వేరే ఇన్ఫర్మేషన్కి యాక్సెస్ ఇస్తున్నామా లేదా అనేటువంటి చాలా ఇంపార్టెంట్.
Okay sir.
Especially మనం నావీ గురించి మాట్లాడుకునేటప్పుడు, సో నావీ తాలూకా కస్టమర్స్ని ఆన్బోర్డ్ చేసుకునేటప్పుడు ఫ్రీగా ఆన్బోర్డ్ చేసుకున్నారు, ఎందుకంటే ఇది ఫ్రీ ప్లాట్ఫాము, మీరు జస్ట్ ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి.
Okay.
But later on ఆ మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు, ఇన్వెస్ట్మెంట్స్ ఏమైనా రిడీమ్ చేయాల్సి వచ్చినప్పుడు మీ కాంటాక్ట్స్కి యాక్సెస్ ఇవ్వండి, మీ గ్యాలరీకి యాక్సెస్ ఇవ్వండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి అనేటువంటి పద్ధతుల్లో రావడం జరిగింది.
Okay.
అది కేవలం వాళ్ళు మాత్రమే కాదు, ఇంకా మిగతా ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇదే టైప్ ఆఫ్ థింగ్స్ అనేటువంటివి చూస్తున్నాయి. అండ్ ఇన్ఫ్యాక్ట్ మన తాలూకా పెట్టుబడిని మనం రిడీమ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు వాడికి నా తాలూకా లొకేషను, తర్వాత నా కాంటాక్ట్స్ డీటెయిల్స్ యాక్సెస్ ఎందుకు ఇవ్వాలి? పెట్టింది పెట్టుబడి నేను, డబ్బులు నేను విత్డ్రా చేసుకుంటున్నాను, దానికోసం నా కాంటాక్ట్స్ నా గ్యాలరీతో లింక్ అనేటువంటిది లేదు కదా, అది ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు.
అవును. ఎలాంటి యాక్సెస్ అవసరం లేదు. లేదు సార్.
అండ్ ఇది మాత్రమే కాకుండా ఇంకొక మేజర్ పాయింట్ మనం చూడాల్సింది ఏంటి అంటే, ఇవన్నీ లాభాల్లో ఉన్నటువంటి Fintech platforms కాదు. ఇన్ఫ్యాక్ట్ పేటిఎం కావచ్చు, లేకపోతే పీబీ ఫిన్టెక్ అని చెప్పేసి పాలసీ బజారు, పైసా బజార్ మనకి ఏదైతే తెలుసో వాళ్ళు కావచ్చు, are in fact ఇప్పుడు నావీ అనేటువంటిది కావచ్చు, లేకపోతే ఇప్పుడు క్రెడ్ కావచ్చు, కువేరా కావచ్చు, ఇవన్నీ పేరుకే డిజిటల్ ప్లాట్ఫామ్స్ అయినా కూడా but they are continuously making losses. కంటిన్యూస్గా లాసెస్లో ఉండేటప్పుడు ఏ వ్యాపారం అయినా సరే ఎల్లకాలం అనేటువంటిది నడవదు. మహా నడిస్తూ 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు అనేటువంటి చూస్తాం. తర్వాత ఓపిక అనేది ఉండదు. And at the same time కొత్త మనీ అనేటువంటిది రాకపోతే ఏ బైజూస్ లాంటి పరిస్థితి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే సార్.
ఇది కాకపోతే ఏ జస్ట్ మనీ లాగా అయ్యేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో ఇక్కడ మనం మేజర్గా చూడాల్సింది business over a period of time వీళ్ళు లాభాల్లో ఉన్నారా లేదా, లాంగ్ రన్లో వీళ్ళు నడిపిస్తారా లేదా అనేటువంటి చూసుకోవాలి. ఈ ఫిన్టెక్స్ అనేటువంటివి మేజర్గా మనం చూసుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే, ఈ యంగర్ జనరేషన్ ఎవరైతే ఉన్నారో అందులోకి డిజిటల్లీ సావీ అవ్వాలి, జెన్జెడ్ వాళ్ళు ఉండాలి, టెక్ సావీ అనేటువంటి పాపులేషన్ అనేటువంటిది పద్ధతుల్లో వీళ్ళు అనేటువంటివి చూసుకుంటున్నారు. అండ్ అదే రకంగా గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి డిజిటలైజేషన్ కైండ్ ఆఫ్ ఇనిషియేటివ్స్ ఏవైతే ఉన్నాయో, ఓఎన్డిసి కావచ్చు, are in fact మనం మాట్లాడుకుంటున్నటువంటి డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో దాని గురించి కావచ్చు, తర్వాత కేవైసీ కావచ్చు, డిజిటల్ బ్యాంకింగ్ యూనిట్స్ అని చెప్పేసి అని, నియో బ్యాంకింగ్ యూనిట్స్ అని చెప్పి, అంటే బ్రాంచ్తో కూడా పని లేకుండా ఉండేటువంటి బ్యాంకింగ్ వ్యవస్థ అనేటువంటిది రావడం జరిగింది. ఇప్పుడు ఈ నియో బ్యాంకులు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆటల్లోనే వస్తుంటాయి.
ఓకే సార్.
నెక్స్ట్ అకౌంట్ అగ్రిగేటర్ ఫ్రేమ్వర్క్ అని చెప్పేసి అని, ఒక చిన్న ఓటీపీ ద్వారా నీకు ఏ రకమైనటువంటి ఆస్తులు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఏముంది, ఎన్పిఎస్ ఏముంది, ప్రావిడెంట్ ఫండ్లో ఎంత బ్యాలెన్స్ ఉంది, లాస్ట్ ఇయర్లో ఎంత ట్యాక్స్ కట్టావు అనేటువంటిది ఒక సింగిల్ ఓటీపీలో సింగిల్ స్క్రీన్ మీద చూసుకునేటువంటి ఫ్రేమ్వర్క్ అనేటువంటిది వచ్చింది.
అవును సార్.
సో ఈ తాలూకా ఫిన్టెక్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వీటి మీద నిలబడి చేద్దాం అనేటువంటి పద్ధతుల్లో చూస్తున్నాయి. అండ్ అందులోకి పోనీ ఓకే ఈ ఫ్రేమ్ వర్క్ వాడుకుంటున్నారు సరే, కానీ అలా అని చెప్పి ఇవి లాభాల్లో ఉంటే ఓకే మనకి కూడా కాన్ఫిడెన్స్ వస్తుంది, ఓకే ఈ కంపెనీ దివాలా తీయకుండా ఉంటుంది, రేపు పొద్దున్న ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా నిలబడగలదు అని.
ఓకే.
వీళ్ళే <coughs> నష్టాల్లో ఉన్నారు, అంటే బయట నుంచి తెచ్చిన డబ్బులు కూడా వీళ్ళు కాలుస్తున్నారు. అట్ the same time ఇప్పుడు ఆర్బీఐ పేటిఎం మీద పెట్టినటువంటి నియమ నిబంధనలు కానీ, లేకపోతే సెబీ వాళ్ళు వీళ్ళ మీద ఏమైనా సరే ఒకసారి కొరడా జులిపిస్తే కనుక ఒక్కసారి వీళ్ళందరికీ కూడా తాటలేస్తుంది.
ఓకే.
సో అప్పుడు అటువంటి సిచ్యువేషన్లో మన తాలూకా పెట్టుబడి ఏదైతే ఉందో వాళ్ళ దగ్గర సరిగ్గా ఉందా లేదా, లేకపోతే ఆల్టర్నేటివ్ మెకానిజం ఏదైనా ఉందా లేదా అనేటువంటి చూసుకోవాలి. ఇక్కడ మేజర్ మన ప్రాబ్లం ఏంటంటే మన డబ్బులు అక్కడ పెట్టినప్పుడు మనం ఇన్వెస్ట్ చేసినప్పుడు తిరిగి మళ్ళీ ఈజీగా తీసుకోగలుగుతామా లేదా అనేటువంటి చాలా ఇంపార్టెంట్.
అవును సార్.
అంటే రూపాయికి రూపాయి వస్తుందా లేదా అనేటువంటి సెకండరీ అయినా సరే రిటర్న్ ఆఫ్ మనీ అనేటువంటి చాలా ఇంపార్టెంట్ కాబట్టి మేజర్గా చూడాలి. అండ్ ఆ మాట నేను ఎందుకు చెప్తున్నాను అంటే 2022లో సుమారు 4 లక్షల కోట్ల రూపాయలని ఈ ఫిన్టెక్స్ అనేటువంటి బయట నుంచి ఫండింగ్ కింద తెచ్చుకున్నాయి. 4 లక్షల కోట్ల రూపాయలు, చిన్న అమౌంట్ కాదు.
ఎంత పెద్ద, చాలా పెద్ద అమౌంట్.
2023లో చూసుకుంటే సుమారు 2 లక్షల కోట్ల రూపాయలు అనేటువంటివి ఫిన్టెక్స్ ఫండింగ్ కింద తెచ్చుకోవడం జరిగింది. మనకు బాగా తెలిసినటువంటి ఫోన్ పే కావచ్చు, లేదంటే ఇప్పుడు ఈ క్రెడ్ కావచ్చు, రేజర్ పే కావచ్చు, భారత్ పే కావచ్చు, వీటన్నిటికీ ఫండింగ్ కంటిన్యూస్ గా బయట నుంచి డబ్బులు తీసుకొస్తూనే ఉన్నారు. పోనీ వాళ్ళ ఆపరేషన్స్ నుంచి ఒక వ్యాపారం నడిపిస్తున్నాను, ఆ వ్యాపారం నుంచి డబ్బులు వస్తే ఓకే లాభసాటిగానే ఉంటాయని చెప్పేసి మనం అనుకోండి. వీళ్ళు బిజినెస్ నుంచి వస్తుంది కాల్ చేస్తున్నారు, బయట నుంచి తెచ్చింది కూడా కాలుస్తున్నారు.
బయట నుంచి.
అడ్వర్టైజ్మెంట్లు అంటారు, బ్రాండింగ్ అంటారు. ఇప్పుడు షారుఖ్ ఖాన్తో అడ్వర్టైజ్మెంట్లు ఇప్పిస్తారు, యూట్యూబ్లో యాడ్లు వేస్తారు. ఇప్పుడు ఒక మనిషితో ఇన్వెస్ట్మెంట్ చేయించాలి అనుకునేటప్పుడు ఆబ్వియస్లీ ఆ మనిషి తాలూకా డిసిప్లిన్కి మనం కొంతవరకు రివార్డ్ చేస్తే మంచిది. ఈ ఎక్స్పెన్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా ఎక్కువ ఉండేటప్పుడు <clears throat> మేజర్గా బ్రాండ్ బిల్డింగ్ అని చెప్పేసి అని యుఎస్ స్టైల్ మోడల్ని ఇక్కడ ఇండియాలో తీసుకొద్దామని చూస్తున్నారు. ఇండియన్ తాలూకా కల్చర్ ఏదైతే ఉందో, లేదంటే మైండ్ సెట్ ఏదైతే ఉందో, ఆ మైండ్ సెట్కి తగ్గట్టుగా ఈ ఫిన్టెక్ ఫర్మ్స్ అనేటువంటి ఆపరేట్ చేయట్లేదేమో అనేటువంటి డౌట్స్ కొన్నిసార్లు వస్తాయి.
ఓకే.
అండ్ ఇది మాత్రమే కాకుండా ఇప్పుడు పేటిఎం తాలూకా ఉదాంతమే తీసుకుందాం మనం. అలీబాబా కావచ్చు, or at the same time Warren Buffett కావచ్చు, వాళ్ళు ఎక్కడో ఇనిషియల్గా ఇన్వెస్ట్ చేసి 2000 రూపాయల్లోని, తర్వాత 1500 రూపాయల్లోని, 1000 రూపాయల్లోని ఎగ్జిట్ అయ్యారు. ఇప్పుడు బలైంది ఎవరు? జనరల్ రెగ్యులర్ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఆర్బీఐ తెచ్చినటువంటి నియమ నిబంధనల వల్ల ఇప్పుడు ఆ స్టాక్ ప్రైస్ 400కో 500కో వచ్చింది కాబట్టి నష్టపోయింది ఎవరు?
అవును సార్.
అల్టిమేట్ గా రెగ్యులర్ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నష్టపోవడం జరిగింది.
వాళ్ళు నష్టపోతున్నారు.
పోనీ ఇదే సిచ్యువేషన్ వేరే కంపెనీకి రాదా అనుకునేటప్పుడు పీబీ ఫిన్టెక్ అని చెప్పేసి మనం ఏదైతే మాట్లాడుకున్నామో, పీబీ ఫిన్టెక్ లో కూడా బయట వాళ్ళు పెట్టిన వాళ్ళే, సింగపూర్ నుంచి డబ్బులు ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పెట్టుబడులు పెట్టడం కావచ్చు, టైగర్ గ్లోబల్ కావచ్చు, సోఫియా వెంచర్స్ కావచ్చు, ఇలాగ అనేక రకాలైనటువంటి వెంచర్ క్యాపిటల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు పెట్టుబడి పెట్టిన వెంటనే నేను ఎంత ఫాస్ట్గా ఎగ్జిట్ అవుదాం అనేటువంటి పద్ధతుల్లోనే చూస్తారు.
అవును.
వ్యాపారాన్ని దీర్ఘకాలం నడిపిద్దాము, నెక్స్ట్ 20 years కోసం వ్యాపారం చేద్దాం, నెక్స్ట్ 30 years కోసం ఈ వ్యాపారంలో ఉందాం అనేటువంటి థాట్ ప్రాసెస్ వెంచర్ క్యాపిటలిస్టులకి ఉండదు.
లాంగ్ రన్
ఇనిషియల్ గా స్టార్ట్ చేసినటువంటి వీళ్ళకి కూడా ఆ టైప్ ఆఫ్ థాట్ ప్రాసెస్ అనేది ఉండదు. ఇప్పుడు మనం పేటిఎం తాలూకా గురించి మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు విజయశేఖర్ శర్మ నాకు బిజినెస్ ఎంతవరకు నేను తొందరగా క్లోజ్ చేద్దాం, లేదంటే ఎంతవరకు తొందరగా ఎగ్జిట్ అవుదాం అనేటువంటి థాట్ ప్రాసెస్తో ఉన్న మనిషి.
అవును.
ఇప్పుడు నావి గురించి మాట్లాడుకోవాల్సి వస్తే కనుక బిన్నీ బన్సల్ అని చెప్తాం. ఫ్లిప్కార్ట్ వెంటనే తీసుకెళ్లి వాల్మార్ట్కి అమ్మేయడం జరిగింది. అంటే అమ్మడం తప్పు కాదు.
ఓకే.
ఇప్పుడు వీళ్ళకి డబ్బులు కావాల్సి వచ్చినప్పుడల్లా కూడా వీళ్ళు అమ్ముకుంటూ పోతే రేపు పొద్దున వచ్చిన వాడు కూడా ఆ వ్యాపారంలో చేయాలి అనేటువంటి థాట్ ప్రాసెస్ వరకు ఉండాలి కదా. లేకపోతే కనుక మీరు ఏ ఫిన్టెక్ లో డబ్బులు పెట్టినా కూడా పోయేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆర్ నిజంగా మనం డబ్బులు పెట్టాల్సి వచ్చినప్పుడు కొన్ని లాభాల్లో ఉన్నటువంటి ఫిన్టెక్స్ ఉన్నాయి. అన్ని ఫిన్టెక్ల్లోనూ నష్టాలు వస్తున్నాయని మనం చెప్పట్లేదు. ఎగ్జాంపుల్ చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు జీరోదా కావచ్చు, ఏంజల్ వన్ లాంటివి కావచ్చు, తర్వాత ఇప్పుడు బజాజ్ లాంటి వాళ్ళు కావచ్చు, ఇన్ఫాక్ట్ హెచ్డిఎఫ్సి, స్కై లాంటి వాళ్ళు కావచ్చు. వీళ్ళందరూ కొంత బ్యాకప్ అనేటువంటిది ఉంది కాబట్టి ఓకే, వ్యాపారంలో నష్టం వచ్చినా కొన్ని రోజుల పాటు ఒడిదొడుకుల్ని తట్టుకోగలము అనేటువంటి నమ్మకం కలిగేటువంటి కంపెనీల్లో ఉంటే కనుక మనం చూసుకునేటువంటి దాంట్లో కొంతవరకు లాంగ్ రన్లో సర్వైవ్ అవుతాం అని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు.